అందరికీ నమస్తే. ఈరోజు మన వీడియోలో అక్షరాల గురించి నేర్చుకుందాం. అక్షరాలంటే ఇక్కడ వర్ణమాల కాదు, ఒత్తులకు సంబంధించి. అంటే ద్విత్వాక్షరం, సంయుక్తాక్షరం, సంశ్లేషాక్షరం. వీటికి నిర్వచనము, తర్వాత వాటికి వచ్చే అక్షరాలు, వాటితో వచ్చే పదాలు నేర్చుకుందాం. ఎందుకంటే మన సబ్స్క్రైబర్ ఒకరు అడిగిన అడిగినందువల్ల ఈ వీడియో చేస్తున్నాను. మరి మీకు కూడా నెక్స్ట్ టాపిక్ ఏది కావాలో కామెంట్ చేస్తే దాని మీదనే మనము ప్రీవియస్ వీడియోస్ కాకుండా నెక్స్ట్ చేయబోయే వీడియోస్ అన్నీ కూడా ఆ టాపిక్ మీదే చెప్పుకుందాం. ద్విత్వాక్షరం అంటే ఏమి? ఒక హల్లుకు అదే హల్లే ఒత్తుగా రావాలి. ఇక్కడ కొన్ని అక్షరాలు చూసారా? కాకు కావత్తు, గాకు గావత్తు, జాకు జావత్తు రాసాం. అంటే ఏ హల్లుకు అదే హల్లే ఒత్తుగా వచ్చింది. మరి వాటితో వచ్చే పదాలు చూస్తే కాకు కావత్తు అక్క, గాకు గావత్తు మొగ్గ, జాకు జావత్తు గజ్జెలు. ఇలా మనము ద్విత్వాక్షరానికి బోలెడన్ని ఉదాహరణలు చెప్పుకోవచ్చు. మరి మరికొన్ని చెప్పుకుందాం. మీరు కూడా ఈ వీడియో చూసిన తర్వాత మూడింటికి మీరు కొన్ని పదాలు వీలైతే కామెంట్ చేయండి, ఓకేనా? ఇక్కడ ద్విత్వాక్షరానికి చూడండి, ఒక హల్లుకు అదే హల్లే రావాలన్నా చక్కెర అనొచ్చు, చక్కెర అనొచ్చండి. మరి పచ్చిక బయలు, చెట్టు, గొడ్డలి. ఇక్కడ గమనిస్తే కావత్తు, ఇలా డావత్తు, ఇలా మనం ఏ దానికి అదే రాసాం. నెక్స్ట్ సంయుక్తాక్షరం. సంయుక్త అంటే ఇక్కడ ఒక హల్లుకు వేరొక హల్లు వచ్చి కలవాలి, అంటే సంయుక్తం కావాలి. మనకు ప్రతి ఒక్కటి కూడా ఆ ప అక్షరంలోనే మీనింగ్ ఉంటుంది. ఇప్పుడు ఉదాహరణకి రాకు గావత్తు, టాకు నావత్తు, షాకు టావత్తు రాసాం. మరి వాటితో వచ్చే పదాలు చూస్తే రాకు గావత్తు అంటే మార్గం, రోడ్డు మార్గం తీసుకోవచ్చు. టాకు నావత్తు పట్నం, షాకు ఠావత్తు ఇష్టాగోష్ఠి. మరికొన్ని పదాలు చూద్దాం. ప్రార్థన. ఇక్కడ ఒకే పదంలో రెండు సంయుక్తాక్షరాలు వచ్చాయి. పాకు రావత్తు, రాకు తావత్తు. నెక్స్ట్ నిర్మల, వర్ణం. చూడండి, అన్ని చోట్ల కూడా ఒక హల్లుకు వేరొక హల్లు ఒత్తుగా వచ్చింది. మరి మూడవ రకం సంశ్లేషాక్షరానికి మొదట నిర్వచనం తెలుసుకుందాం. ఒక హల్లుకు రెండు వేర్వేరు హల్లులు వస్తే అది సంశ్లేషాక్షరం. అర్థమైంది కదా? ఒక హల్లు అంటే తా అనే హల్లుకు సావత్తు యావత్తు రెండు ఒత్తులు వచ్చాయి. నెక్స్ట్ రాకు తావత్తు యావత్తు ఇలా రెండు హల్లులు వచ్చాయి ఒత్తుగా. షాకు టావత్తు రావత్తు రెండు హల్లులు ఒత్తుగా వచ్చాయి. మరి వీటితో వచ్చే పదాలు మత్స్యం అంటే ఏంటి? ఇది అర్థాలకు ఇంపార్టెంటు, చేప. మరి రెండవ అక్షరానికి ఉదాహరణ మర్త్యలోకం. మర్త్యలోకం దీంట్లో కూడా అర్థానికి మర్త్యుడు అంటే ఏంటో అర్థం కామెంట్ చేయండి. ఓకేనా? మీ వల్ల మరొకరు నేర్చుకుంటారు. నెక్స్ట్ది ఆంధ్ర రాష్ట్రం, షాకు టావత్తు రావత్తు. ఇలా బోలెడన్ని పదాలు మనం నేర్చుకోవచ్చు. ఇంకా కర్ఫ్యూ, భక్ష్యం ఇవి కూడా సంశ్లేషకి ఉదాహరణే. మరి ఇక్కడ ఒక పదం రాశా, స్వాతంత్ర్యం. మొదటిది మూడవది ఏ అక్షరానికి ఉదాహరణ కామెంట్ చేయండి. నెక్స్ట్ సంక్రాంతి, మొన్ననే జరుపుకున్నాం కదా. మరి దీంట్లో కాకు దీర్ఘముంది, రావత్తుంది. మరి ఇది కూడా ఏ అక్షరమో కామెంట్ చేస్తారు కదా. Thanks for watching. Please like, share and subscribe. Bye.